మిఠాయినా బొంబాయి మిఠాయినా లాల మిఠాయినా లబ్బర్ మిఠాయినా. చెవులు కమ్మల దాండక్క సంచిలే కేయండక్క లాల మిఠాయినా లబ్బర మిఠాయినా. శనగ నూనె ఆంజమో కొబ్బరి నూనె యాప్సేదో సంపంగ నూనె పాలడాయిలు గాలమ్మో.
పాడాలి కదరా పామాయిల్.
ఏ పోలీసు వాళ్ళు పదా నువ్వు ఖాళీ చేయి. శనగ నూనె ఆంజమో యాప్సేదో తీసుకోండి, దోశలు పోసుకోవచ్చు. వద్దులయ్యా మీ ఊరేనే కడతల మరలే అమ్ముకుంటా.
మానవా, ఎవరు మానవ నీవు?
5 సబ్బులు 2 సరుపొడి ప్యాకెట్లు కేవలం 100 రూపాయలు. రాండమ్మ రాండి, మన ఇంటి ముందరకే బండి వచ్చింది.
అవునా?
ఆలస్యం చేస్తే బండి వెళ్ళిపోతుంది. జూమ్ కంపెనీ నుంచి వచ్చింది.
అది కాదు మానవా, నీవెవరు?
అమ్మలారా అక్కలారా, చిన్న గ్యాస్ స్టవ్, పెద్ద గ్యాస్ స్టవ్, మిక్సీలు, మిక్సీ గిన్నెలు, రైస్ కుక్కరు మన ఇంటి ముందరే రిపేర్ చేసి ఇవ్వబడును. రాండమ్మా రండి, ఆలస్యం నవీనమ్మా రాండమ్మా రండి, ఆలస్యం చేస్తే బండి వెళ్ళిపోతుంది.
మానవా, అదేను కూడా కాదు, నీవు ఎవరంటున్నాను?
చిక్కు వెంట్రుకలమ్మా చిక్కు వెంట్రుకలు. స్టీల్ సామాన్లు కావాలంటే స్టీల్ సామాన్లు ఇస్తావు వెంకటమ్మా, డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తావు. రాండమ్మా రాండి, బండి వెళ్ళిపోతుంది.
మానవా, ఇదంతా నువ్వు ఓకే, ఇది ఏమిటి మానవా?
డబ్బులు వేసుకుండేది సూట్ కేసు.
మంచి సూట్ కేసులు పెట్టి ఉన్నావు మానవ నీవు. అయినను ఇవన్నీ మాకు అవసరము లేదు, నీవు ఎవరంటున్నాను?
ఎవరన్నా కానిగినే రా, పొద్దున్నే వచ్చిన బోని చెయ్యి.
అవును. బోని అనగా
బోని అంటే తెలదా?
మాకు తెలియదు మానవా. పోతా.
బాగా జరిగైతే వ్యాపారం.
ఏంది?
యా ఊరు మందే?
మాది కదిరి.
మాది కదిరి.
మాది కదిరి కాదు మానవా, మా ఊరు కదిరి.
మీ ఊరు కదిరా?
ఆ యొక్క నల్ల చెరువు దగ్గర ఉన్నటువంటి కదిరి.
నల్లదా?
నల్లది కాదు మానవా, నల్ల చెరువు దగ్గర.
నల్ల చెరువు. కదిరిలో నాకందరూ తెలిసిన, నాకు తెలియకుండా ఎవరు? రామచంద్ర మనవడా, వెంకటేష్ తమ్ముడా?
కాదు మానవా. అటువంటివన్నీ కాదు మానవా. ఆ యొక్క కదిరికోలు వేలుతున్నటువంటి కదిరి నరసింహస్వామి తమ్ముడైనా నా పేరు గణ మద్దిలేట స్వామి అంటారు.
నరసింహస్వామి తమ్ముడా?
అవును
నిజం దేవతలా?
అవును మానవా.
కదిరి తేరు ఎప్పుడో చెప్పు.
14 మానవా.
మగమ్మయ్య 14 తరిగొండ తేరు.
అది 11 మానవా, 22.
కదిరి తేరు ఎప్పుడో చెప్పు.
అదే మానవా.
నువ్వు 22 అంటున్నావా?
లేదు లేదు, నువ్వు పొరపాటుగా విని ఉన్నావు, మేము కరెక్ట్గా చెప్పినాం.
ఎన్నో తేజ?
ఈ మగమ్మ నిజం దేవుడు అయితే కదా.
ఎట్లా గట్లలే, అవన్నీ మా భక్తులకు తెలియాలి, మాకేం పని.
కదిరి వెళ్తున్న నరసింహస్వామి తమ్ముడు గణమద్దులేటి.
అవును.
అంకాల మడుగులేకేం వచ్చిండదే?
మానవా,
చేపలు పట్టాక?
చేపలు పట్టాక మాకేం పని మానవా? అటువంటివి ఏమి చెయ్యము.
మరి
ఎవరో ఒక భక్తురాలు మా కోవుల ముందు వరపడి ఉంటే ఆమెకు వరాలివ్వుట కోసం వచ్చి ఉన్నాను మానవా.
అవునా, భక్తురాలకు వరమిచ్చేకొచ్చినావా?
అవును.
సరే స్వామి, ఎలాగ వచ్చావు ఆ భక్తురాలకు వరమిచ్చావు.
ఆహా,
అదే చేతులతో నాకు ఒక చిన్న సహాయం చేయి స్వామి.
ఏమి కావాలో కోరుకోమనవా?
పోయిన కదిరి పున్నం తిరణాలు నా పొద్దుటి నుంచి ఈ పొద్దుటి వరకు తారాడుతాండ నా కష్టాలు గట్టెక్కలే.
నన్ను తాలాడుతున్నావా?
నిన్ను కాదు, నిన్ను దారాడు నాకేం పని.
దేవుణ్ణి మనవా?
దేవుడికి సమయ నువ్వు కనపడితే ఒక మాట అడగాలని, నీ దగ్గరే ఇప్పించుకోవాలని ఆ పొద్దుటి నుంచి ఈ పొద్దుటి వరకు అట్లే ఉండ.
అది నా భక్తులంటే అలా ఉంటుంది మనవా. ఏమి కోరిక?
ఏమడిగినా ఇస్తా సమ్మె,
ఏదడిగినా ఇచ్చేదను,
ఏమడిగినా.
ఏదడిగినా ఇచ్చేదను మనవా.
2 తట్లు ఒట్టి చేపలు ఇచ్చిపో.
ఒట్టి చేపలు మానవా?
ఏమడిగినా ఇస్తానంటివే.
ఏమడిగినా అంటే అటువంటి ఒట్టి చేపలు మాంసాహారం కాదు, నీకు కావాల్సిన కోరికలు.
ఏమన్నా వరాలు ఇస్తావా?
అవును, అటువంటి వరములు ఇస్తాను.
ఏం లే సమ్మె, నాకు చిన్న కోరిక ఉంది. చెప్పలా, సంవత్సరం నుంచి ఇబ్బంది పడతాన్నానని.
అవునవును మానవా,
నువ్వు దేవుడు అంటాండవు కాబట్టి, నీకు నాలుగంచులా తెలుసు కాబట్టి నాకు మంచి డ్రైవర్ని చూపించు సమ్మె.
అవును. మంచి డ్రైవర్ కావాలంటున్నావా?
డ్రైవర్ కావాలి నాకు.
అయ్యయ్యో,
పోయిన సంవత్సరం నుంచి ఇప్పటి వరకు అట్లే ఉండా సమ్మె.
డ్రైవర్ కోసం.
డ్రైవర్ ఎట్లా ఉండాలంటే రోజు తల స్నానం చేసుకోవాలా, రోజు షూలు వేసుకోవాలా, నెలకు 3 జతల బట్టలు నేనే తీసిస్తా.
నువ్వు తీసావా? ఇంకేం మనవైతే
2,38,290 రూపాయలు ఇస్తా జీతం.
ఇంత డబ్బా ఒక్క డ్రైవర్కి?
అయితే బండి బాగా చూసుకోవాలా, రోజు నిద్రలేస్తానే గ్యాల్ చెక్ చేయాలా, గ్లాస్ గడగల్లా, డ్రైవింగ్ తోలేది వచ్చిండల్లా, గొందిల్లా రివర్సు. ఇప్పుడు నవీన్ అమ్మల్ని ఇంటికల్లా బాళ్ళనుకో, ఇట్లా ముడ్డెనిక్కి మళ్ళీ ఇచ్చి బాళ్ళ, అప్పుడు గీతలు పడకూడదు.
మానవా
నా దగ్గర అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలా.
కాదు మానవా.
డ్రైవర్కి ఆధార్ కార్డు ఉండాలా, రేషన్ కార్డు ఉండాలా, పాన్ కార్డు ఉండాలా, కన్నులు కనపడకుంటే కంటిద్దాలు ఉండాలా, అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి సమయం. డబ్బులు చూడ, నువ్వు గనక నాకు డ్రైవర్ని మాట్లాడిచ్చిస్తే నీకు కూడా 1,00,000 రూపాయలు ఫ్రీ.
నాకు మానవా అటువంటి డబ్బులు మా దగ్గర చాలా ఉన్నాయి.
ఒకవేళ రేపన్నాడు మా పిల్లోళ్ళు ఎక్కడన్నా స్టూర్లు వాళ్ళు అనుకో, గుడికి తిరుపతికి అట్లా ఇట్లా, ఆ పొద్దు బత్తాలు సపరేట్గా ఇచ్చేస్తా డ్రైవర్కు.
ఆ పొద్దున్నారు కదా తోడుకొని పోయేకి.
ఏమన్నా కానీ డ్రైవర్కి ఏమి ఖర్చులన్నా కానీ నేను పెట్టుకుంటా.
అవునా
నా కారు బాగా చూసుకోవాలా, అట్లా డ్రైవర్ ఉంటే చూపించు, నాకు ఇంకేం అవసరం లే.
మానవా? అయినా కూడా ఈ ప్రకారంగా ఇంత డబ్బు ఇస్తానంటున్నావు, బట్టలు ఇస్తానంటున్నావు, బత్తా కూడా ఎక్కువ ఇస్తా అంటున్నావు కదా, ఇంతకు నువ్వు కొన్ని కార్యమిటి మానవా?
పోయినసారి మీ తిరునాళ్ళ కొనుక్కుని బొమ్మక్క ఇంకా అట్లే ఉంది. ఇంకా
కాదు మానవా,
దానికి డ్రైవర్ లేక సంవత్సరం నుంచి అట్లే పెట్టుకోండి సమయ.
కాదు కాదు మానవా,
మళ్ళా నువ్వు ఎప్పుడన్నా కనపడితే ఇప్పించుకుందాము నీ తా ఉండా.
మానవా, నా తిరునాళ్ళకు వచ్చి నా జాతరకు వచ్చి నా జాతరలో కొనుక్కున్న బొమ్మలకి కారుకి
130 రూపాయలు ఇచ్చి తీసుకున్నా.
దానికి డ్రైవర్ని కావాలంటున్నావా?
డ్రైవర్ కావాల నాకు.
దానికి కూడా అటువంటి ప్లాస్టిక్ బొమ్మ కదా అది, అట్లా ప్లాస్టిక్ డ్రైవర్నే పెట్టాలి దానికి కూడా.
వాడిని పోదారే ఇప్పుడా
ఓకే, ఏడనుంటారు చూడు.
ఈసారి మళ్ళా పో కదిరికా.
ఈసారి తిరునాళ్ళకి వస్తా, అప్పుడు కారు కొనుక్కున్నా.
అవును రా,
ఈసారి డ్రైవర్ ఉంటే చూపించు, నేనే పిలుచుకొచ్చుకుంటా.
ఖచ్చితంగా నేను చూపించదును మానవా, నీకు కావాల్సిన డ్రైవర్నే చూపించదును.
సంతోషం స్వామి. సరే.
అలాగే నేను వెళ్ళి వచ్చేదనా?
నా డ్రైవరా ఓ నీ నన్ను లవ్వరా. ధ్యానం చేస్తున్నాడు, ధ్యానం. అత్త కూతుర్లు ఇద్దరాని, అత్త కూతుర్లు ఇద్దరాని కట్నాన్ని కాసపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు.
ఏందో పెట్టినావు దోవల్లా,
శృతి పెరిగింది చూడు.
ఏందో పెట్టినావు.
అత్త కూతుర్లు ఇద్దరాని, అత్త కూతుర్లు ఇద్దరాని కట్నాన్ని కాసపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు. నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు. పెద్ద భార్య ప్రేమాంగి, పెద్ద భార్య ప్రేమాంగి పొద్దున్నే లేసినాది, పరక్కట్ట చేతికిచ్చే దేవుడు. నన్ను పరక్తానే కొట్టినాది. నీ మగాన్ని కొట్టనిల్ చూడు ఎంగటమ్మ నగేదే. చిన్న భార్య చిత్రాంగి, చిన్న భార్య చిత్రాంగి చీకట్లో లేసినాది, నీళ్ళ బిందె చేతికిచ్చే దేవుడు. నవల్లు గుల్ల చేసినాది దేవుడు. నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు. నేను శనివును నాను
ఎత్తురా ఎత్తు, ఈ సంత ఎత్తురా, వండుకుంటు పో.
ఏమ్రా?
ఏమిరా తిరిగి చూస్తావు మళ్ళా?
చదివింపులు అడిగే టైం అయిందే,
అడుక్కో.
నేను కుళ్ళుకుంటారేమో అనుకుంటాడ.
ఏడికి ఉల్లికోరులే,
ఏం కుళ్ళుకుంటా, 1 గంట అయిపోయింది, ఇంకా ఎలా కుళ్ళుకుండేది.
బ్యాగ్ కూడా తెచ్చుకున్నావులే.
రెడీగా మళ్ళీ ఎక్కడ బాగూడదు అని.
లే.
అదేమో ఈ బ్యాగ్ చేతిలోకి వచ్చే కొద్దికి అప్పుడే అలవాటు మారిపోతుంది. మరి నేటి దినమున మన గ్రామందున ఇంతటి కార్యక్రమం జరగటానికి ముఖ్య కారణము ఈ లోకం మొదలు పరలోకమున చేరిన గౌరవనీయులు పెద్దలు రెడ్డప్ప గారి ఆత్మశాంతి కోరుతూ వారి కుటుంబ సభ్యులైనటువంటి భార్య అయినటువంటి రాజమ్మ గారు, కుమారుడైనటువంటి శ్రీనివాసులు, వారి భార్య లక్ష్మీదేవి గారు, వారి పిల్లలు రాజేష్, అభిషేక్ గారు, మరో కుమారుడు శంకర, విజయమ్మ గారు, వారి పిల్లలు ఆదర్శ్, ఆశ గారు, మరి తమ్ముడైనటువంటి వెంకటరమణ, పార్వతమ్మ, మరి వారి పిల్లలైనటువంటి సంగీత, జయరాం, నుండు గ్యాప్ మస్తాడు నుండు సరళ, కృష్ణమూర్తి గారు, సంతోష్, చంద్రిక గారు, మరి వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరూ కలిసి రెడ్డప్ప గారి ఆత్మశాంతి కోరుతూ ఇటు కథాకాలక్షేపం జరిపింపబడుచున్నదండి. మరి ఇట్టి సమయమున వారి ఆత్మశాంతి కోరుతూ కుటుంబ సభ్యులు కానీ బంధుమిత్రులు కానీ ఎవరైనా పగడించదలిచిన వారు ఉంటే ఒక 5 నిమిషాలు వారి పేరు పగడతాము. ప్రతి ఒక్కరూ పగడించవలసిందిగా కోరుకుంటూ, మరి మొట్టమొదటిసారిగా రెడ్డప్ప గారి భార్య అయినటువంటి పార్వతమ్మ గారు తన రాజమ్మ భార్య అయినటువంటి రాజమ్మ గారు తన భర్త ఆత్మశాంతి కోరుతూ చిట్ట చివరిగా ఈ రోజు కదా తలంపు చేసేదని 100 వరహాలు సమర్పించారండి. వారిని వారి కుటుంబాన్ని సర్వదక్క దేవదేవుడు చల్లగా కాపాడవలసిందిగా కోరుకుంటూ మొదటి బోని భార్య రాజమ్మ ఇచ్చారు. తర్వాత ఇంక ఇచ్చేవాళ్ళు దయచేసి ప్రతి ఒక్కరూ 5-5 నూర్లు ఎతకాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే 3 దినాల క్రితమే నా కూతురు పెండ్లు జరిగింది, దుడ్లన్నీ అయిపోయినాయి. కాబట్టి దయచేసి తలాకు 5 నూర్లు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందుకే అబ్బా బ్యాగ్ కూడా ఎత్తుకొచ్చుకోండి.
చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాల్చుకుంటుంది కట్టుకున్నది.
తల్లడిల్లిపోతుంది
పాడి ఎత్తడానికే స్నేహమున్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది.
పాడ ఎత్తడానికే స్నేహమన్నది, పెట్టడానికే కొడుకు ఉన్నది.
చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు.
ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
పోయినోళ్ళు ఇక రారు, ఎవరికెవరు తోడు.
పోయినోళ్ళు ఇక రారు, ఎవరికెవరు తోడు.
ఉన్న వాళ్ళు పోయినోళ్ళ గుర్తు నిలుపుతారు.
ఉన్న వాళ్ళ పోయినోళ్ళ గురుతు.